సంగారెడ్డి జిల్లా జిన్నారం గుమ్మడిదల మండలంలో బీజేపీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ టపాసులు పేలుస్తూ మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా మండల బీజేపీ అధ్యక్షులు కావలి ఐలేష్, కొత్తకాపు జగన్ రెడ్డిలు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న జాతీయ వాద విధానాల పట్ల ఆకర్షితులై పట్టభద్రులు బీజేపీ అభ్యర్థిని అంజిరెడ్డిని గెలిపించారని అన్నారు.
ఈరోజు మన ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్న గారు గెలుపు మేరకు మన నియోజకవర్గంలో ప్రతి మండలంలో పెద్ద ఎత్తున ర్యాలీ ఉత్సవాలు, బైక్ ర్యాలీలు జరుగుతున్నాయి. ఈ గెలుపు మన తెలంగాణలో ఇదే విధంగా రాబో ఎలక్షన్లకు తుది పోరు గమనించగలరు. కాబట్టి ఈ అంజిరెడ్డి గారి ఆశీర్వాదంతో మా గుమ్మడిదల మండలంలో ఏ ఉన్నా కూడా, ఏ పనులు ఏ ఉన్నా కూడా చేపిస్తానని చెప్పేసి సభముఖంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై! బీజేపీ!
మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిన్నారం మండల కార్యకర్తలకు పేరు పేరున శిరస వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం. గత ఎంపీ ఎలక్షన్ల నుంచి ఎక్కడ గిట వెనుకడుగు వేయకుండా ప్రతి ఎలక్షన్లో కొట్లాడి ముందుండి బీజేపీ ప్రభుత్వం వస్తే ఏం చేస్తాయని చెప్పి ఈరోజు అన్ని ఎలక్షన్లలో విజయకేతనం ఎగరేస్తున్న బీజేపీ పార్టీ కార్యకర్తలకు నమసుమాంజలి. వారందరి పేరు పేరున పాదాభివందనం చేస్తా ఉన్నా. పార్టీలో కార్యకర్త కష్టపడితేనే లీడర్ అనే వాడు ఎదుగుతాడు. కార్యకర్త నుంచే ఎప్పుడైనా ఒక పార్టీ నిలబడుతుంది. ఈ రోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని గౌరవనీయులు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు మెచ్చుకుంటా ఉన్నాడు. అంటే ఎక్కడుంది బీజేపీ అన్న.